శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో మీకు ఉన్నటువంటి ఒడిదుడుకుల నుండి మీరు బయటపడతారు. అదేవిధంగా మీరు చేస్తూ ఉన్నటువంటి పనులు అనేవి సకాలంలోనే పూర్తి అవుతాయి. దీనితో పాటుగా మీకు పై అధికారుల యొక్క సపోర్టు అనేది మీకు పొందుతారు. రేపటి రోజున మీకు ఉన్నటువంటి ఇబ్బందుల నుండి కూడా మీరు బయటపడటానికి మీ తోటి సహ ఉద్యోగులు రేపటి రోజున సహాయం అందిస్తారు. ఇక కుంభరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగస్తులకు వ్యాపారులకు రేపటి రోజున అనుకూలంగానే కనబడుతూ ఉంది. వ్యాపారస్తులకు మీరు చేసేటటువంటి పనులు అనేవి సకాలంలోనే పూర్తి అవుతాయి. కొత్తగా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకుంటే కనుక దానికి సంబంధించినటువంటి పనులు అనేవి నిర్విఘ్నంగా ముందుకు సాగుతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున లాభపూరితమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. ఇక ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఆర్థికపరమైనటువంటి వృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ఫలిస్తాయి. మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ముందుకు సాగుతుంది. ఆర్థిక వృద్ధి అనేది మీకు రేపటి రోజున కనిపిస్తుంది. ఆకస్మిక ధనయోగం అనేది మీకు కలుగుతుంది. కుంభరాశి జాతకులకు రేపటి రోజున కుటుంబ పరంగా పరిశీలించినట్లయితే కుటుంబ వ్యక్తులు అందరూ కూడా మీకు సహకరిస్తారు. మీ కుటుంబంలో ఉండేటటువంటి మనస్పర్ధాలు కానీ గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఐకమత్యత అనేది బాగా పెరుగుతుంది మీ గృహంలో. ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ చక్కటి కాలాన్ని గడుపుతారు. వారితో ఉన్నటువంటి గొడవలు తొలగిపోతాయి, మనస్పర్ధాలు దూరమైపోతాయి. మీరంటే ఏమిటో ఇప్పుడు వాళ్లకు తెలిసి వస్తుంది. ఇక కుంభరాశి వాళ్లకు వివాహ ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్లకు రేపటి రోజున ఒక శుభవార్త వినే అవకాశం కనబడుతూ ఉంది. చక్కటి సంబంధం కుదిరేటటువంటి విధంగా రేపటి రోజున మీకు కలిసి రాబోతూ ఉంది. ఇక ప్రేమ వివాహానికి సంబంధించి మీ ఇంట్లో ప్రేమ గురించి చెప్పాలని ప్రయత్నం చేసే వాళ్లకు ఎటువంటి ప్రాబ్లము లేకుండా మీ ఇంట్లో మీరు చెప్పగలుగుతారు. మీ పెళ్లికి సంబంధించి పెద్దలు ఒప్పుకునే అవకాశం కూడా కనబడుతూ ఉంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక కుంభరాశి వ్యక్తులు తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా విహారయాత్రలకు కానీ వినోదయాత్రలకు కానీ వెళ్ళే సూచనలు ఉన్నాయి. వీరికి ప్రయాణాలలో ఒక ఆకస్మిక లబ్ధి అనేది కూడా చూస్తారు.
ఇక మీకు సంబంధించినటువంటి అప్పులను తీర్చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో మీ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ముందుకు సాగుతుంది. రుణ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆకస్మిక ధనయోగం అనేది కనబడుతూ ఉంది. ఆస్తులు కలిసి వస్తాయి. పూర్వీకుల ఆస్తులు మీ పేరిట రిజిస్టర్ అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు వాహనయోగం, గృహయోగం కలిగే అవకాశము కనబడుతూ ఉంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున మీ అవసరాన్ని గ్రహిస్తూ పనులు చేయండి. తప్పకుండా మీకు విజయం అనేది కలుగుతుంది. రేపటి రోజున మీరు బుద్ధిబలంతో వ్యవహరించాలి. ఏ నిర్ణయం కూడా తొందరగా తీసుకోకూడదు. బాగా ఆలోచించిన తర్వాతనే మీరు నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. రేపటి రోజున ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వ్యక్తులు ఎవరితోనూ కూడా మీరు విభేదాలు రానియ్యకూడదు. సామరస్య ధోరణితో మీరు ఇబ్బందులను తొలగించుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ప్రతి అడుగు కూడా మీరు ఆచితూచి వెయ్యాలి. అదృష్టయోగం అనేది మీకు కొనసాగుతూనే ఉంది. చిత్తశుద్ధితో పనిచేస్తే అద్భుతమైన విజయం అనేది సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. పెద్దల నుండి ప్రశంసలు అందుకుంటారు. రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం లక్ష్మీదేవిని పూజించండి. అదేవిధంగా శివనామస్మరణ చేసుకోవడం వలన శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.